ചോ <Tabii> അ <yapa hermano> <Kristin za mahiesselera> <suyni> నేను తుషార్ కుమార్ లయన్స్ హైదరాబాద్ నుంచి చూస్తున్నారా ఎంతో మన రోజు ఈరోజు నా పెద్ద చెల్లి పద్మ మేడం రాగి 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 Ok. Abazo?

రాఖీ కడతారా టైం చేస్తారా రాఖీ చేయండి ఇక్కడ చేతిలో ఓకే నువ్వు కట్టిస్తావా నీకు నీకు కావాలా ఓకే కావాలి అండి ఓకే థ్యాంక్ యూ చలో యూ టైక్

It's August 9, 2025. We are here for the celebration of our Raksha Bandhan, uh, It basically means that tying the knot for the protection of the uh, sisters from brothers. And uh, we are here at the devnath School in Begumpet And we are distributing some rice and some juices to the needy kids and as you can see over here we have some volunteers who are helping us out today and it's a great um, to be uh, part of this uh, event and anyone can join it anybody can, anyone, any, anyone can be part of it if you like to uh, contribute or if you want to sponsor please contact tushar savlani and we are representing royal club international in hyderabad thank you for your time and support bye bye रक्षाबंधन के शुभ अवसर आए हुए है और यहाँ पे राइस डिस्ट्रीब्यूट करें और जूसेस डिस्ट्रीब्यूट करें और रागी डिस्ट्रीब्यूट करें ओके यू हाय आई मोहम्मदीन ये जो स्कूल है पूरा जो हमना जो आके स्पॉन्सरशिप कर रहे है तो रक्षा बंधन अगर मेरे फ्यूचर में हुआ तो अगर मैं भी यहाँ पर आके हेल्प करूंगा thank you my name is roma gowal i am part of lions club hyderabad rising global today on the day of raksha bandhan we are here in devnar's foundation school for the blind in uh, the heart of hyderabad begumpet we are here interacting with the kids here uh, distributing uh, some uh, fruits and juices here we are tying rakhi having a conversation with them the kids are happy we are happy we hope to be able to continue this activity for longer. Thank you. Hold.

ఇందులో ఉన్నాను సో ఇక్కడికి నేను ఒక ఇది థర్డ్ టైం నా బిల్సి ఎవ్రీ టైం వచ్చి కొంచెం స్పెండ్ చేసి వెళ్తాను చాలా మంచిగా అనుకుంటున్నాను సో రాఖీ ఫెస్టివల్ లోకి ఈవెంట్ చేస్తున్నాను కదా నాకు అనిపించింది పిల్లల్ని మీరు కూడా తీసుకొని రావాలనిపించింది నా పాప అన్నాడు సో ఈమె ఈరోజు వాళ్ళ బ్రదర్స్ వచ్చి రాఖీ పెట్టింది తనకు ఏదైతే అమౌంట్ వచ్చినా అమౌంట్ ఇలాకి ఇచ్చేద్దామని వచ్చేస్తాను సో అందుకోసం ఇక్కడ మా బాబు సో ఒకసారి అంటే వాళ్ళకు తెలియాలి కదా ప్రెసిడెంట్ లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ గ్లోబల్ ఈ రోజు మనం రక్షాబంధన్ చేస్తున్న దేవ్నాథ్ స్కూల్ ఫార్ ద బ్లైండ్తో బేగంపేట్ మీరు చూస్తున్నారు ఈ రోజు నాకు చాలా సిస్టర్స్ దొరికాయి గ్రేస్ దొరికారు ఇది మన టీము వివేకానంద్ జీ అరవింద్ సార్ రోమా అగర్వాల్ అజర్ మొహమ్మద్ అజర్ మహమ్మద్ హబీబ్ మొహమ్మద్ బజర్ ఆనంద్ అందరూ వచ్చారు ఈరోజు ఈరోజు వాళ్ళు పండుగ వదిలి ఇక్కడ అందరితో కలిసి మనం చేస్తే మనకి చాలా మంచిగా కనిపిస్తుంది యూఆర్ ఫీలింగ్ సో మచ్ హ్యాపీ సో మచ్ అవర్ లైఫ్ థ్యాంక్ యూ ఫర్ దేవనార్ ఫౌండేషన్ వాళ్ళు మనకి ఇది ఆపర్చునిటీ ఇచ్చారు ఇది వచ్చి మనం ఇది ఇక్కడ చేస్తే ఎట్లా అవుతుందంటే వాళ్ళకి సర్వ్ చేయడం ఈ రోజు మనం గ్రోసరీ సప్లై చేసినాం వాళ్ళకి సో రైస్ మనం ఇది మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం నేను మెంబర్ ఉన్న ల్యాండ్స్కో మెంబర్ కూడా సో అది మొత్తం వ్యాపారి సంస్థతో అందరి కాంట్రిబ్యూషన్తో మనం ఇది చేస్తున్నాం నిన్న ఈఎస్ఐ దగ్గర కూడా మనం అది చేసినాం ఏమంటే మన అన్నదాన ప్రోగ్రాం వరలక్ష్మి వ్రతం ఉంటే అక్కడ ఏస హాస్పిటల్ దగ్గర మంగళవారం శుభ్రం అన్నదానం చేస్తున్నాం మళ్ళీ ఇది చిన్న చిన్న మన స్కూల్ సప్లైస్ ఇక్కడ పక్కలో సర్దార్ స్కూల్ ఉన్నది ఫర్ ద మెలిటరీ స్టేషనరీ సప్లై కూడా చేసినాం ఇక్కడ వచ్చి ఈ రోజు మనం చేస్తే మనం వాళ్ళకి రైస్ ఒక వన్ హండ్రెడ్ కేజీ రైస్ ఇంకా జ్యూస్ లు అండ్ రాఖీ దిస్ రాఖీ ప్రోగ్రామ్ సో ఆర్ డిస్ట్రిబ్యూటింగ్ దిస్ ఇది మనం ఈ రోజు చేసినాం నేను ఎట్లా చేస్తున్నానంటే నా టీం మంచిది మొత్తం టీమ్ టీమ్ స్పిరింగ్ అంటే లాయన్ బాలకృష్ణ గారు ఫ్రమ్ హైదరాబాద్ ట్రైనర్స్ క్లబ్ ఇంకొకటి లాయన్ సతీష్ గారు లాయన్ వాసు మధుసూదన్ గారు వాళ్ళతో నేను కలిసి ఒక్క సమత మెంబర్ ఉండి ఇప్పుడు మన గంపా నాగేశ్వర గారు త్రీ ట్వంటీ ఎయిట్ ప్రెసిడెంట్ అయిన మోటివేట్ నేను ప్రెసిడెంట్ అయినా సో ఇఫ్ యు యుస్క్ పర్సనాలిటీ హు మోటివేటెడ్ యూ దాట్ ఈస్ శ్రీ మన డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీ గంపా నాగేశ్వర్ గారు బికాస్ ఆఫ్ హిమ్ ఐఎమ్ సో మిప్ సో ఐ విల్ టెల్ మెనీక్స్ టు ఫ్యూచర్ ఎట్లా అంటే ఇప్పుడు నా ఒక ఉద్దేశం కోరిక ఏదో అనుకోండి నా ఉద్దేశం ఎట్లా అంటే నేను వాళ్ళకి ఎంతైనా చేస్తే ఎందుకంటే ఇది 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 కదా ఓన్లీ డేస్ కోసం ఉన్నది సో ఎంతో మనం చేస్తే ఎంత మంచిది దే నీడ్ ఆల్ థింగ్స్ బికాస్ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ పిల్లలు ఉన్నారు వాళ్ళకి బట్టలు కూడా కావాలి షూస్ కూడా కావాలి మన వాషింగ్ ఐటమ్ కూడా కావాలి అండ్ ఫుడ్ ఒకటి లేదు ఇంకా చాలా మనకి ఏం మనకి అవసరం ఉంటుంది మన ఇంట్లో వాళ్ళ ఇల్లు ఇది సో వాళ్ళకి అంత అవసరం మీరు ఎంత చేస్తే ఆ మీరు అదృశ్య ఎట్లా నేను అయినా కదా సో నా టీం మొత్తం చేస్తుంది సో మనతో ఎంత బా శక్తి ఉంటే సమాధి ఉంటే అంత చేస్తున్నాం మీతో కూడా చెప్తున్నాం నా నంబర్ సెవెన్ సిక్స్ ఫైవ్ డబల్ నైన్ డబల్ ఫైవ్ జీరో డబల్ సెవెన్ దీనికోసం మీకు ఏదైనా ఎక్కువగా కావాలంటే బై ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ మీరు నాకు వాట్సాప్ చేయవచ్చు డైరెక్ట్ కాల్ చేయవచ్చు నా పేరు తుషార్ కుమార్ సవలని లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ గ్లోబల్ ప్రెసిడెంట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ इनके जितने अर्थ एकेडमिक कॉर्ड जो है उनमें से दिल्ली में तीन पास हैं अंदरवेसिंस आते हैं उनके गाउंड में सेंट्रल बिट्टू एक और लेकिन वहीं वारंटेशंस तीन पास हैं जो डिवाइडेड होते हैं तीन पास वन पास है जो स्कूल के एलिबेटेड को good really paper the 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 student the of the so students will uh, with their the touch with yes, feel and touch and them, and then they will understand how the shapes the are will be most visible the ability to retention of this is a deep concept okay. okay. then they are able only difficult for the tutor of the teacher is a methodology. మెడికల్ బాక్స్ మెడికల్ బాక్స్ ఏంటంటే కనపడని వాళ్ళకి జస్ట్ ఇక్కడ బ్రెల్లిన్ రాసి ఉంటుంది ఇది వాళ్ళ స్టూడెంట్స్ తయారు చేశారు అనమాట ఇలా బ్రెల్లిన్లో రాసి ఉంటుంది ఇక్కడ ఏ టైంకి ఏ మెడిసిన్ వేసుకోవాలనేది ఇక్కడ బజర్ అనేది ప్రెస్ చేసుకోవచ్చు బజర్ అనేది ప్రెస్ చేస్తే ఇక్కడ ఎక్కడైతే లైట్ వస్తుందో ఆ లైట్ అది ఆ టైంకి ఆ మెడిసిన్ వేసుకోవాలనేది ఓపెన్ చేసి వేసుకుంటారు సో అది అలా రనీ చేస్తారు ఈ స్టూడెంట్స్ లైన్